Dubbaka ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నా, ప్రజలకు సౌకర్యాలు మెరుగుపడాలన్నా దుబ్బాకను ప్రభుత్వం రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి డిమాండ్ చేశారు. దుబ్బాక ప్రాంతంలోని అన్ని మండలాలను కలుపుకుంటే సుమారుగా రెండు లక్షల వరకు జనాభా ఉంటుందన్నారు. ఇంతమంది ప్రజల అవసరాల నిమిత్తం దుబ్బాకను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. రెవెన్యూ డివిజన్ కోసం సిపిఎం పార్టీ ముందు వరుసలో ఉండి పోరాడుతుందని స్పష్టం చేశారు. శీతాకాల అసెంబ్లీ సమావేశాలలో స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తయినా రెవెన్యూ డివిజన్ చేస్తామని ఇచ్చిన హామీ అమలు చేయకుండా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. ఎంపీ రఘునందన్ రావు కూడా రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలన్నారు. రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు కలిసి రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గోపాలస్వామి, భాస్కర్, దుబ్బాక మండల కార్యదర్శి సింగిరెడ్డి నవీన, దుబ్బాక పట్టణ కార్యదర్శి కొంపల్లి భాస్కర్ నాయకులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గాన్ని కలిపి దుబ్బాక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. దుబ్బాక ప్రాంతం ఈ జిల్లాలో వెనుకబడ్డటువంటి ప్రాంతంగా ఉంది. దుబ్బాకను రెవెన్యూ డివిజన్ చేయాలని చెప్పేసి చాలా కాలం నుంచి ఇక్కడ ప్రాంత ప్రజలు పార్టీలకు అతీతంగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఈ దుబ్బాక ప్రాంతం ఏదైతే ఉన్నదో అనేక ఇబ్బందులతోటి, పాలనాపరమైనటువంటి ఇబ్బందులతోటి ఇవాళ ఈ ప్రాంతం ఉంది. కాబట్టి ఈ దుబ్బాక ప్రాంతాన్ని, దుబ్బాక ప్రాంతం అంటే రెండు లక్షల జనాభా కలిగినటువంటి ప్రాంతం. ఇవాళ దుబ్బాక టౌన్ కానీ, దుబ్బాక రూరల్ సంబంధించినటువంటిది, మిడిదొడ్డి, అక్బర్పేట, భూంపల్లి, తోగుట్ట ఈ ప్రాంతాలన్నింటినీ కూడా కలిపితే ఇవాళ రెండు లక్షల జనాభా ఉన్నటువంటిది ఉంది. ఈ రెండు లక్షల జనాభాను కలిపి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి పోరాటం జరుగుతున్నది.
గతంలో కూడా దుబ్బాక తాలూకాగా ఉండి బ్లాక్ బ్లాక్గా ఉన్న ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తాలూకా తాలూకా కేంద్రంగా ఉన్నటువంటి దుబ్బాకను మరి పాలకులు, గతంలో ఉన్నటువంటి పాలకులు కానీ ఇప్పుడు అధికారం ఉన్నటువంటి పాలకులు కానీ ఈ దుబ్బాక అభివృద్ధికి, దుబ్బాకను రెవెన్యూ డివిజన్ చేయాలనే విషయంలో పట్టింపు లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షను ఈ పాలకులు, ఓట్లేసి గెలిచినటువంటి పా ఓట్లేపించుకొని గెలిచినటువంటి పాలకులు దాని మీద దృష్టి పెట్టాలి. ఇప్పుడు శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ దుబ్బాక డిమాండ్ను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి అసెంబ్లీ సమావేశంలో మాట్లాడాలి. అట్లాగే ఈ దుబ్బాక డివిజన్ను రెవెన్యూ డివిజన్ చేసే వరకు మరి ఆయన పోరాటంలోకి రావాలి.